హాయ్ బిగులు, తిన్నారా అందరూ? ఈరోజు మా ఇంట్లో అయితే మటన్ కర్రీ అమ్మ చేస్తుంది. చాలా అంటే చాలా బాగా చేస్తుంది. అందుకోసమని నేను వీడియో తీస్తున్నా. అలాగే కొంచెం హెల్ప్ కూడా చేసినాను అనమాట. ఇలా అల్లం అయితే అప్పటికప్పుడు మంచిగా ఫ్రెష్గా నూరుకొని పెట్టుకుంటే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాతకి ఆయిల్ వేసుకొని జీలకర్ర, పోపు, తర్వాత దంచుకున్న అల్లం ఇదంతా వేసి కలుపుకున్న తర్వాతకి మంచిగా మటన్ అయితే నీట్గా కడిగి అందులో వేసుకుంటే ఆ స్మెల్ అయితే భలే ఉంటుంది కదా. అమ్మ చేస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. అంత బాగా చేస్తుంది అమ్మ అయితే. నాకైతే మా అమ్మ చేసే వంటలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. మరి మీకు ఎవరు చేసిన వంట అంటే ఎక్కువ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే అసలు వండడం చేత కాదు, తిని పెట్టడం అయితే భలే చేస్తాను. అలాగే మీకు కూడా తినడం అంటే ఇష్టమా, లేకపోతే మీరు కూడా వండి చేస్తారా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే వీడియో కోసం ఏదో అలా గరిట పట్టుకున్నా కానీ నేనైతే ఈ కర్రీ అయితే ఏం చేయలేదు, అమ్మనే చేసింది. కర్రీ మాత్రం లాస్ట్లో ఫైనల్గా అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. అలాగే మటన్ తొందరగా ఉడకాలంటే కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోవాలంట. తర్వాత కొత్తిమీర అయితే కట్ చేసి ఇవ్వమన్నది. సో నేను ఫైనల్గా ఈ కొత్తిమీర అయితే నాకైతే భలే ఇష్టం. కొత్తిమీర ఎంత తింటా అంటే అసలు ఏ కూరలో అయినా సరే కొత్తిమీర లేనిది ఆ ఫ్లేవర్ అసలు రానే రాదు. నాకైతే కొత్తిమీర లేనిది ఏ కర్రీ కూడా చేయాలనిపించదు అసలు, అంత బాగుంటుంది. ఫైనల్గా అయితే అమ్మకు హెల్ప్ చేసిన ఈ కొత్తిమీర కట్ చేసి. కొత్తిమీర అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. కట్ చేస్తుంటే ఆ స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో. ఫైనల్గా ఈ కొత్తిమీర అయితే కర్రీలో నేనే వేసిన. కూర అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది స్మెల్ కూడా. అలాగే దీని కాంబినేషన్లో రైస్ అయితే బాగుంటుంది అని చెప్పేసి అమ్మతో చపాతీ కూడా చేయించుకున్నా. చపాతీ అలాగే మటన్ కర్రీ ఈ రెండు కాంబినేషన్లో తింటే ఎంత బాగుంటుందో కదా. నాకైతే ఇలా రెండు కాంబినేషన్లో తినడం అంటేనే చాలా ఇష్టం. అలాగే వెజిటేబుల్స్ కట్ చేయమని నాకే పని అప్పచెప్పింది. అందుకని నేను కొంచెం దాంట్లో స్టైల్ స్టైల్గా కట్ చేద్దామని ఏదో ప్రయోగం చేసిన. ఫైనల్గా అయితే ఇలా కట్ చేసి పెట్టిన అన్నీ. తర్వాత అమ్మతో రెండు మూడు తిట్లు కూడా తిన్నా అనుకోండి. ఆ విషయం పక్కన పెడితే టమాటాలు అయితే ఇలా కట్ చేసినవి అని చెప్పేసి ఇంకా పర్లేదులే అని చెప్పి వేసింది. తర్వాత కూర అయితే ప్రిపేర్ అయ్యింది. తర్వాత చపాతీ కూడా ప్రిపేర్ చేసినాం. తర్వాత ఇంకేముంది, తినడమే. తినేసి మంచిగా ఉండడమే. ఇందులో కొంచెం కారం ఇంకా వాటర్ ఇవన్నీ కలిపిన తర్వాత విజిల్కి అయితే పెట్టింది. స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందంటే అబ్బా, స్మెల్ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, అంత బాగుంది. కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగా చేస్తుంది అమ్మ. నాకైతే అమ్మ చేసే కర్రీ అంటే చాలా ఇష్టం. ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా చపాతీ పెట్టుకొని తినడమే లేటు. నేనైతే కర్రీ అయిపోయిన వెంటనే వెళ్ళి నాకు ఎంత తినాలో అంత పెట్టుకొని వచ్చి చపాతీ తీసుకొని వచ్చి తినడం అయితే స్టార్ట్ చేసిన.
టేస్ట్ మాత్రం మామూలుగా లేదు అసలు, అంత బాగుంది. నాకైతే రైస్తో తినడం కంటే చపాతీతో తినడం అంటేనే చాలా అంటే చాలా ఇష్టం. మటన్ కర్రీస్ కానీ, చికెన్ కానీ, ఎగ్ కానీ ఇవన్నీ నాకు ఎక్కువ చపాతీతోనే తినడం అంటేనే ఇష్టం. రైస్తో తింటే అంత సాటిస్ఫాక్షన్గా ఉండదు. మరి మీకు ఎలా తినడం అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి బిగులు. చూడండి, చపాతీతో తింటుంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మటన్ కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగా చేసింది అమ్మ. నేనైతే వీడియో అయితే తీసిన, మరి వీడియో ఎలా తీసిన అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.